Janda Sabha తాడేపల్లిగూడెంలో tdp janasena ఉమ్మడి సభ. ఈ సభకు tdp అధినేత chandrababu హాజరయ్యారు. janasena అధినేత pawan Kalyan గారు కూడా హాజరయ్యారు. నాదెండ్ల మనోహర్ నుంచి జనసేనకు సంబంధించిన ఇతర నాయకుల వరకు, అలాగే tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, మైలవరం టికెట్ రాకపోయినా కూడా దేవినేని ఉమామహేశ్వరరావు, అసలు ఇంకా పార్టీలో చేరకపోయినా కూడా మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు, ఇలా చాలామంది నేతలు అయితే తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభకు హాజరయ్యారు. ప్రసంగాలు కూడా చేశారు. అయితే ఎన్నికలకు ముందు tdp janasena ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఈ జెండా సభలో ఓ కీలక వ్యక్తి అయితే మిస్ అయ్యారు. tdp నిర్వహించే ప్రతిష్టాత్మక సభలన్నింటికీ హాజరవుతూ ఉండే, కీలకంగా వ్యవహరిస్తూ ఉండే వ్యక్తి తాడేపల్లిగూడెం సభకు మాత్రం హాజరు కాలేదు. అసలు ఆ వ్యక్తి ప్రస్తావనే లేకుండా సభ మొత్తం జరిగిపోయింది. ఇంతకీ ఆ కీలక వ్యక్తి ఎవరు అని కదా మీ డౌటు? ఆయనే Nara Lokesh గారు. జనసేనలో Pawan Kalyan తర్వాత నెంబర్ 2 నాదెండ్ల మనోహర్, ఆయన ఈ సభకు హాజరయ్యారు. అయితే tdp లో chandrababu తర్వాత నెంబర్ 2 Nara Lokesh మాత్రం ఈ సభకు హాజరు కాలేదు. అసలు నారా లోకేష్ను ఈ సభకు పిలవలేదా, పిలిచినా వెళ్ళలేదా అన్నదే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ, నెట్టింట జరుగుతున్న రచ్చ. వైసీపీకి సంబంధించిన మీడియా సంస్థలు Nara Lokesh రాకపోవడం గురించి వార్తలను అయితే వండి వార్చుతున్నాయి. వివిధ రకాల కారణాలను చెబుతూ వార్తలను ప్రసారం చేస్తూ ఉన్నాయి. ముందుగా అసలు వైసీపీ మీడియా సంస్థలు చేస్తున్న ప్రచారాలు ఏంటి, కారణాలు ఏంటి అనేది ఓ లుక్కేద్దాం. వైసీపీ మీడియా చెబుతున్న మొట్టమొదటి కారణం సీఎం సీటు గురించి వివాదం. janasena tdp పొత్తుల వార్తలు ఇంకా చర్చలోనే ఉండగానే Pawan Kalyan ఫ్యాన్స్ నుంచి ఓ డిమాండ్ అయితే బాగా వినిపించింది. పవర్ షేరింగ్ ఉండాలి, Pawan కళ్యాణ్కు 2 ఏళ్ల పాటు సీఎం సీటు దక్కాలి, అలా అయితేనే tdp తో పొత్తుకు Pawan Kalyan ఒప్పుకోవాలి, Pawan కళ్యాణ్కు పవర్ షేరింగ్ లేకపోతే మాత్రం పొత్తు అక్కర్లేదంటూ janasena కార్యకర్తల నుంచి డిమాండ్లు వినిపించాయి. ఈ డిమాండ్లపై అనవసరంగా ఒకానొక సందర్భంలో Nara Lokesh రియాక్ట్ అయ్యారు. మీడియా మిత్రులు అడిగారో లేక tdp కార్యకర్తలు అడిగారో కానీ Nara Lokesh ఈ విషయంపై స్పందించారు. janasena tdp కూటమి అధికారంలోకి వస్తే chandrababu సీఎంగా ఉంటారు, పవర్ షేరింగ్ అనే మాటే లేదు అంటూ Nara Lokesh కామెంట్లు చేశారు. ఈ కామెంట్లు janasena కార్యకర్తలకు తీవ్ర ఆగ్రహం తెప్పించాయి. అయితే ఇదే విషయంపై గతంలో Pawan Kalyan కూడా రియాక్ట్ అయ్యారు. Nara Lokesh సీఎం సీటు గురించి మాట్లాడినప్పుడు కోపం వచ్చినా సరే జగన్ను ఓడించడం కోసం ఆ పార్టీతో కలిసే ఉన్నామంటూ Pawan Kalyan తన పార్టీ కార్యకర్తలకు సెలవిచ్చారు. అన్నేళ్లు సీఎంగా తండ్రిని చూసిన వ్యక్తిగా Nara Lokesh అలా మాట్లాడటం సహజమే అంటూ గతంలో Pawan Kalyan Nara Lokesh చేసిన వ్యాఖ్యలపై తన అసంతృప్తిని వెళ్లగక్కారు. సీఎం సీటు విషయంలోనే కాదు, సీట్ల లెక్కల విషయంలోనూ Nara Lokesh మరోసారి కామెంట్ చేశారు. మూడింట ఒక వంతు సీట్లు మనకు ఉంటాయని Pawan Kalyan కొన్ని సందర్భాల్లో చెప్తే, మరో సందర్భాల్లో ఐదో వంతు సీట్ల కంటే తక్కువ సీట్లు జనసేనకు ఉండవచ్చు అంటూ మరో బాంబును Nara Lokesh పేల్చారు. సో ఇలా సీట్ల విషయంలోనూ సీఎం సీటు విషయంలోనూ నారా లోకేష్తో Pawan కళ్యాణ్కు తీవ్రంగా విభేదాలు వచ్చాయని, chandrababu ఇంట్లో జరిగిన అంతర్గత సమావేశాల్లో కూడా Nara Lokesh వైఖరిని Pawan Kalyan తీవ్రంగా తప్పుపట్టారని వైసీపీ మీడియా రాసుకొస్తుంది. తాడేపల్లిగూడెం సభకు Nara Lokesh రాకూడదు, రావాల్సిన అవసరం లేదు, లోకేష్ వస్తే కనుక నేను రాను, ఎవరు కావాలో మీరే తెలుసుకోండి అంటూ chandrababu ముందు Pawan Kalyan డిమాండ్ చేయడంతోనే తప్పనిసరి పరిస్థితుల్లో నారా లోకేష్ను chandrababu ఈ సభకు రానియకుండా చేశారని వైసీపీ మీడియా రాసుకొచ్చింది. ఇక వైసీపీ మీడియా చెప్తున్న దాంట్లో మరో కారణం కూడా ఉంది. తాడేపల్లిగూడెం సభకు Nara Lokesh కూడా వస్తే అప్పుడు ముగ్గురు కీలక వ్యక్తులు అవుతారు. అంటే chandrababu, Pawan Kalyan, Nara Lokesh ల గురించి కవరేజ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడారు అనేది ప్రముఖంగా వార్తల్లో వస్తూ ఉంటాయి. అదే జరిగితే నారా లోకేష్ను తనను ఒకే ఘాటన కడతారని, నారా లోకేష్తో సరి సమానమైన నేతగా నన్ను మీడియా ప్రొజెక్ట్ చేస్తుందని Pawan Kalyan భయపడినట్టుగా వైసీపీ మీడియా చెప్తుంది. అందుకే ఈ సభకు Nara Lokesh రాకుండా ఉంటే chandrababu తో సమానమైన నేతగా తనను చూస్తారని Pawan Kalyan భావించినట్టు, అందుకే ఈ సభకు Nara Lokesh రావద్దని chandrababu కు ముందే అల్టిమేటం ఇచ్చినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. 2024 ఎన్నికలు టీడీపీకి జీవన్మరణ సమస్యగా మారిన ఈ తరుణంలో Nara Lokesh కంటే Pawan Kalyan అవసరమే టీడీపీకి ఎక్కువగా ఉందని chandrababu కు తెలుసు కాబట్టి Pawan Kalyan డిమాండ్ మేరకు సొంత కొడుకుని chandrababu పక్కన పెట్టాడని వైసీపీ మీడియా రాసుకొస్తుంది. అయితే వైసీపీ మీడియా వార్తలకు tdp కూడా గట్టి కౌంటర్ అయితే ఇవ్వడం మొదలుపెట్టింది. tdp అనుకూల మీడియా ఈ వార్తలకు రెండు కారణాలతో కౌంటర్ అయితే ఇస్తుంది. అందులో మొదటి కారణం, ఈ జెండా సభ అనేది janasena సభ, janasena పార్టీకి చెందిన సభ. ఈ సభకు chandrababu ఓ ముఖ్య అతిథిగా వెళ్లారు అనేది ఓ కారణం. తాడేపల్లిగూడెంలో జరిగిన సభకు ఫైనాన్స్ అంతా janasena వాళ్లే పెట్టుకున్నారని, పేరుకు ఇది ఓ ఉమ్మడి సభ అయినప్పటికీ అక్కడ లోకల్ janasena నేతలే ఈ ఖర్చును భరించారని వార్తలు వచ్చాయి. ఆల్రెడీ తమ పార్టీ తరపున అధినేత chandrababu వెళ్తున్నారు కాబట్టి తాను వెళ్లాల్సిన అవసరం లేదని Nara Lokesh భావించి ఉండవచ్చన్నది tdp మీడియా చెప్తున్న ఓ కారణం. ఇక రెండో కారణం మీడియా అటెన్షన్. ఈ సభ ద్వారా జనాలకు, పార్టీల కార్యకర్తలకు ఏం చెప్పాలన్నది chandrababu, Pawan Kalyan మాట్లాడతారు. నిన్నటి మీటింగ్లో అదే జరిగింది. పథకాలు, అభివృద్ధి, వైసీపీ పాలన వైఫల్యం గురించి అంశాలపై chandrababu మాట్లాడితే తమ కూటమి మీద చేస్తున్న ఆరోపణలు, ట్రోలింగ్స్, 24 సీట్లైనా అంటూ వస్తున్న విమర్శలు, janasena tdp ఎందుకు పొత్తు పెట్టుకున్నాయన్న దానికి సంబంధించిన కారణాలను Pawan Kalyan మాట్లాడుకొచ్చారు. అవి కరెక్ట్గా రెండు పార్టీల కార్యకర్తలకు రీచ్ అయ్యాయి. అసలు ఈ సభను పెట్టిన ఉద్దేశమే కూటమి గురించిన అపోహలను janasena tdp కార్యకర్తల్లోంచి తొలగించడం, రెండు పార్టీల కార్యకర్తలు పరస్పరం సహకరించుకోవడమే ఈ సభ ముఖ్య ఉద్దేశం. Pawan Kalyan మాట్లాడింది కూడా అదే. అందుకే ఈ సభకు Nara Lokesh కూడా హాజరై ఉంటే ఆయనపై కూడా జనాల అటెన్షన్ ఉండేది. Nara Lokesh కూడా ఎక్కువసేపు మాట్లాడతారు కాబట్టి సమయం కూడా సరిపోయేది కాదు, కార్యకర్తలకు చేరాల్సిన మెసేజ్ సరిగా చేరి ఉండేది కాదు. అందుకే Nara Lokesh ఈ సభకు దూరంగా ఉండిపోయారు. వైసీపీ మీడియా చెప్తున్నట్టుగా నారా లోకేష్కు Pawan కళ్యాణ్కు విభేదాలు ఏమీ లేవు. గతంలో యువగళం పాదయాత్ర ముగింపు సభకు Pawan Kalyan కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ వేదిక మీద Nara Lokesh చాలా ముఖ్యం కాబట్టి Pawan Kalyan ఆ సభకు హాజరైనా క్లుప్తంగానే మాట్లాడారు. కానీ ఈ జెండా సభ Pawan కళ్యాణ్కే చాలా చాలా కీలకం. తనపై వస్తున్న విమర్శలకు చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. 24 సీట్లని ఎందుకు తీసుకున్నాను అన్న దానికి క్లారిటీని ఇవ్వాల్సిన అవసరం ఉంది. janasena కార్యకర్తల్లో నమ్మకాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. కూటమిని మరింత బలంగా తయారు చేయాలి కాబట్టి అది Pawan స్పీచ్ వల్లే సాధ్యం కాబట్టి అందుకే Pawan కళ్యాణ్కే ఈ సభ చాలా ముఖ్యం కాబట్టి కావాలని Nara Lokesh ఈ సభకు హాజరు కాలేదు అన్నది tdp మీడియా సంస్థలో చెప్తున్న కారణాలు.
అయితే నా వ్యక్తిగత అభిప్రాయం ఏమిటంటే, ప్రస్తుతం Nara Lokesh దృష్టి అంతా మంగళగిరి వైపే ఉంది కాబట్టి ఈసారి ఎలాగైనా ఎమ్మెల్యేగా గెలిచి తీరాలన్నది Nara Lokesh పంతం కాబట్టి ఇలాంటి కీలక సభలను Nara Lokesh కావాలనే స్కిప్ చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడానికి తండ్రి chandrababu గారు ఉన్నారు, ఆయనకు తోడుగా Pawan Kalyan గారు కూడా ఉన్నారు. మరోవైపు అమ్మ భువనేశ్వరి కూడా నిజం గెలవాలి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. సో ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటే నా అవసరం ప్రత్యేకంగా ఏముందిలే అన్నది Nara Lokesh వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు. అందుకే Nara Lokesh తనను తానుగా గుంటూరు జిల్లాకు మాత్రమే పరిమితం చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. తాను పోటీ చేస్తున్న మంగళగిరిలో ఈసారి ఎలాగైనా భారీ మెజార్టీతో గెలిచి తీరాలన్నది Nara Lokesh ముందు ఉన్న మొట్టమొదటి లక్ష్యం. అదే సమయంలో గుంటూరు జిల్లాలో మెజార్టీ సీట్లను గెలిపించేలా చేయడం కూడా Nara Lokesh ముందు ఉన్న రెండో లక్ష్యం. ఈ రెండు విషయాలు మాత్రమే Nara Lokesh ప్రస్తుతం తన పనిగా పెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఉమ్మడి సభలకు, కీలకమైన సభలకు ఇకపై Lokesh దూరంగానే ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి అన్నట్టు చివరిగా ఒక్క మాట, అసలు నిన్న Nara Lokesh ఎక్కడ ఉన్నారో ఎవరికైనా తెలుసా? Tadepalligudemలో జెండా సభ జరుగుతుంటే Nara Lokesh మాత్రం ఇంట్లో కూర్చుని టీవీలో స్పీచ్లను చూస్తున్నారని వైసీపీ సోషల్ మీడియా అకౌంట్లలో ట్రోలింగ్ జరుగుతోంది. కానీ అది ఏమాత్రం వాస్తవం కాదు. Nara Lokesh నిన్న మంగళగిరిలో ఉన్నారు. మంగళగిరిలో మండలాల వారీగా క్లస్టర్, యూనిట్, బూత్ నాయకులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఆల్రెడీ ఇక్కడ మన గెలుపు ఖాయమైపోయిందని, మెజార్టీని పెంచడమే మన ముందున్న లక్ష్యమంటూ నాయకులతో మాట్లాడారు. ఎన్నికల్లో పాటించాల్సిన వ్యూహాల గురించి చర్చించారు. సో ఆయన నిన్న మంగళగిరిలో ఉన్నారు అన్నది మాత్రం నిజం. సో రాష్ట్ర వ్యాప్తంగా Pawan, chandrababu చూసుకుంటే మంగళగిరి ప్లస్ గుంటూరు జిల్లాను తాను చూసుకోవాలన్నది Nara Lokesh నిర్ణయం కావచ్చు. అందుకే ఆయన నిన్నటి సభకు వెళ్ళకపోయి ఉండవచ్చు. సో దీని గురించి చర్చ అవసరమే లేదు. సీఎం సీటులో షేరింగ్ లేదన్నాడని నారా లోకేష్పై పవన్కు కోపం వచ్చిందన్నది వైసీపీ మీడియా చేస్తున్న ఓ ప్రచారం. అయితే ఈ ప్రచారం ముమ్మాటికి అవాస్తవం. అసలు సీఎం సీటును తీసుకునే ఉద్దేశమే Pawan Kalyan కు లేదు. ఆయన తీసుకున్న సీట్లు ఎన్ని అని చూస్తేనే ఈ విషయం మీకు అర్థం అయిపోతుంది. అంతేకాదు, నిన్నటి సభలో ఓ నవనగరాన్ని నిర్మించిన chandrababu లాంటి గొప్ప నేత అవసరం మన రాష్ట్రానికి ఉందంటూ పదే పదే Pawan Kalyan మాట్లాడారు కూడా. సో కూటమి అధికారులకి వస్తే చంద్రబాబే సీఎం అని Pawan Kalyan మరోసారి తేల్చి చెప్పినట్టయింది. సో సీఎం సీటులో షేరింగ్ లేదన్న నారా లోకేష్పై పవన్కు ఆగ్రహం ఉందన్న వార్తలు అయితే నిజం కాదని ఈ స్పీచ్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా రాజకీయాల్లో ప్రతి చిన్న అంశాన్ని కూడా వివాదాలకు ఉపయోగించుకుంటారన్నది ఈ సభకు Nara Lokesh దూరంగా ఉండిపోవడాన్ని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక ముందు ముందు ఎన్ని విచిత్రాలు, ఎన్ని వింత వింత వివాదాలు చూడాల్సి వస్తుందో చూడాలి. ఇదండి నిన్నటి సభకు Nara Lokesh దూరంగా ఉండటం గురించిన కాంట్రవర్సీకి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.